Hey guys, welcome back to our channel <laughs> So ఈరోజు వీడియో ఏంటి?
Rowdy Pilla. మా ఆవిడని హైదరాబాద్ పంపిస్తున్నా.
<laughs> యా, సో పెళ్లి తర్వాత ఒక్కదాన్నే
హైదరాబాద్ వెళ్ళడం, హైదరాబాద్ కాదు ఎక్కడికైనా వెళ్ళడం ఇదే ఫస్ట్ టైము.
అంటే ఇంత లాంగ్ వైజాగ్ టు విజయనగరం 1-2 టైమ్స్ వచ్చాను, బట్ అది దగ్గరే కాబట్టి పర్లేదు. సో యా, నాకు చాలా నర్వస్గా ఎక్సైటెడ్గా ఉంది. సోలో ట్రావెలింగ్ చాలా
రోజుల తర్వాత, మంత్స్ తర్వాత యాక్చువల్లీ
చాలా మంత్స్ 2 years approx.
Yeah.
So yeah, మీకు ఎలా అనిపిస్తుంది?
నాకా యాక్చువల్ చెప్పాలంటే భయం వేస్తుంది. అంటే ఇప్పుడు దాకా ఒంటరిగా పంపించలేదు కాబట్టి నేను ఎలా వెళ్తుంది ఏం చేస్తుంది అనేది భయం ఉంది లైట్గా. బట్ I know that తనకి ఆల్రెడీ హైదరాబాద్ తెలుసు కాబట్టి ఏం పెద్ద ప్రాబ్లం లేదు. That only one డేనే కదా, సో ఫైన్.
యాక్చువల్లీ మాకు ఒక చిన్న వర్క్ ఉంద, నాకు ఒక చిన్న వర్క్ ఉందన్నమాట. సో ఏంటి అని చెప్పి తర్వాత తర్వాత డీటెయిల్డ్గా యా చెప్తాము.
వీడియోస్
సో యా, ఇప్పుడైతే ఒక 45 minutes, yeah 45 మినిట్స్లో బస్ ఉంది.
3:45 బస్ ఉంది,
ఇక్కడే 5 మినిట్సే కాబట్టి రిలాక్స్డ్గా వెళ్ళొచ్చు.
బయలుదేరి వెళ్ళిపోవచ్చు.
మొత్తం అన్నీ సర్దేసుకున్నాము.
సడన్గా అన్ని బస్సు గట్రా అన్ని బుక్ చేసుకుని, చాలా కాస్ట్లీ ఉంది, ఆల్మోస్ట్ 2500 సంథింగ్ ఉన్నాయన్నమాట ఒక్కొక్క టికెట్. బట్ తప్పదు.
<laughs> యా, చాలా పద్ధతిగా రెడీ అయ్యి బస్ ఎక్కుతున్నాను ఇప్పుడు. సో yeah, సోలోగా నేను హైదరాబాద్లో ఏమేమి చేశాను, ఎలా స్పెండ్ చేశాను ఆ వన్ డే అనేది చూపిస్తాను నాకు వీలైనంత వరకు.
Yeah,
And yeah, bye bye.
that's all for now.
So మేమైతే మా పికప్ పాయింట్కి స్టార్ట్ అయిపోయాము. ఇంటి నుంచి పికప్ పాయింట్కి జస్ట్ ఒక 5 మినిట్స్ అనమాట. బస్ కరెక్ట్ టైంకి వచ్చేసింది లక్కీలీ, ఎందుకంటే చాలా ఎండ ఉండే అనమాట ఆ టైంలో. అండ్ ఈ వీడియో కూడా చాలా లాంగ్ బ్యాక్ షూట్ చేసింది. సో ఇప్పటికి టైం వచ్చింది పోస్ట్ చేయడానికి. సో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా.
Days.
Bye bye. జాగ్రత్తగా వెళ్ళేసిరా.
Bye.
Okay,
Bye bye.
సరే, జాగ్రత్త.
Bye.
ఖాళీగా ఉంది అది ఇదంతా.
సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ లాస్ట్ మినిట్లో మాకు తెలిసిందనమాట ఈ ప్లాన్. సో లాస్ట్ మినిట్లో బుక్ చేసుకోవడం వల్ల నాకు సింగిల్ సీట్ దొరకలేదనమాట. సో ఇది డబల్ సీట్. నాకు బస్లో ట్రావెల్ చేసినప్పుడు సింగిల్ సీటే నాకు ఇష్టం. ఎవరితో షేర్ చేసుకోవడం నాకు అస్సలు నచ్చదు. ఇంకా ఆఫ్ కోర్స్ పెళ్ళాక ఇద్దరం వెళ్తున్నాం కాబట్టి ఇంక ఇద్దరం అయితే డబుల్ సీట్ చేసుకుంటాం. బట్ నేను సోలోగా వెళ్ళినప్పుడు పెళ్ళికి ముందు నేను సింగిల్ సీటే చేసుకునేదాన్ని. బట్ అన్ఫార్చునేట్లీ ఇంకా దొరకలేదు. సో మంచిగా ఒక నాప్ వేసి దాని తర్వాత లేచి అలా స్నాక్స్, చాక్లెట్స్ ఇవన్నీ తింటున్నా అనమాట. బట్ బ్యాడ్ ఏంటంటే నాది విండో సీట్ కూడా కాదు. విండో సీట్ అయితే ఇంకా కొంచెం టైం పాస్ అయ్యేది.
Good morning. So finally Hyderabad అయితే వచ్చేసాము. అండ్ యా, వర్షం పడుతుంది ఇక్కడ ఆల్రెడీ. అంటే ఇప్పుడు పడట్లేదు ప్రెసెంట్, ఆల్రెడీ పడి ఉందన్నమాట. సో నేను ఒక 10 మినిట్స్లో దిగిపోతా.
హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాను. అండ్ నేను దిగాల్సిన ప్లేస్ కూడా ఇదే అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా దిగిన వెంటనే ర్యాపిడో బుక్ చేసుకొని మా హాస్టల్కి వెళ్ళిపోయా. యాక్చువల్లీ నేను ఒక్కదాన్నే కదా, అందుకే నేను ఇంకేం రూమ్ కూడా తీసుకోలేదు. సో మా పీజీకి వెళ్ళి నేను అక్కడ జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయా. ఓన్లీ ఫ్రెష్ అవ్వడానికి కదా, సో ఒక్కదాన్నే నాకు భయం కూడా. సో అందుకని చెప్పి మా పీజీకి వెళ్ళి అలా కాసేపు ముచ్చట్లు పెట్టుకొని అందరితో అప్పుడు ఫ్రెష్ అయ్యి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయాను అనమాట. సో ఇది వచ్చేసి నాకు ఇంటర్వ్యూ కోసం నేను వచ్చాను. ఆల్రెడీ ముందు వర్చువల్గా అయినాయి. ఒకటి ఫేస్ టు ఫేస్ కూడా కావాలి అని చెప్పారు, ఇది స్కిప్ చేయలేమని చెప్పారని ఇంకా అప్పటికప్పుడు నేను ఇంకా స్టార్ట్ అయిపోవాల్సి వచ్చింది. అండ్ ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వస్తున్నాను అనమాట. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినకపోతే అక్కడ ఎంత టైం పడుతుందో తెలియదు కాబట్టి మా పీజీ పక్కనే చెన్నపట్నం ఉంటుంది. సో నాకు ఇక్కడ సాంబార్ ఇడ్లీ చాలా ఇష్టం అండ్ కాఫీ కూడా చాలా బాగుంటుంది. సో అలా ఇక్కడికి వచ్చి మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. అండ్ I'm happy that నా ఫ్రెండ్స్ని చాలా మందిని కలిసాను, పీజీ వాళ్ళని. ఆ పీజీలో ఉండేటప్పుడు చాలా మంది నాకు తెలుసు అనమాట. సో ఫుల్ రచ్చ రచ్చ చేసేవాళ్ళం. అండ్ నేను వెళ్ళాక, అంటే పెళ్ళి అయ్యాక నన్ను చూడడం అదే కదా. సో అలా లైఫ్ కోసం, ఆఫీస్ కోసం, మ్యారేజ్ కోసం, సో అలా కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. ఏ రూమ్కి వెళ్ళినా ఎవరో ఒకరు తెలిసిన వాళ్ళు ఉంటారు. సో అక్కడే చాలా టైం అయిపోయింది. But I had really good time. So అలా వేడి వేడి కాఫీ, మంచి స్ట్రాంగ్ కాఫీ తాగేసా అనమాట.
సో ఫైనలీ హైదరాబాద్ అయితే వచ్చేసాను, ఫ్రెష్ అయిపోయాను. యాక్చువల్లీ మియాపూర్లో దిగా అనమాట. మియాపూర్లో దిగాక ఇంకా అక్కడ నుంచి నా పాత పీజీకి వెళ్ళి అలా అందరినీ ఫ్రెండ్స్ అందరినీ మీట్ అయ్యి అలా వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకునేసరికి 1 అవర్ పైన అయిపోయింది. సో ఇంకా ఎంత మాట్లాడుకున్నా తక్కువే కాబట్టి అందరితో ఫ్రెండ్స్తో, సో అలా వాళ్ళతో కాసేపు అలా అన్ని మాట్లాడుకొని వాళ్ళతో వీళ్ళతో ఇంకా చాలా తక్కువ మందిని మీట్ అయ్యా. ఇంకా అందరినీ మీట్ అయితే ఇంకా చాలా టైం పట్టేసేది. నాకు ఆ పీజీలో ఫ్రెండ్స్ చాలానే ఎక్కువ. సో అలా మంచిగా అన్ని కబుర్లు చెప్పుకున్నాం అందరం. సో అది అయిపోయాక ఇంకా ఫ్రెష్ అయిపోయి పీజీలోనే ఫ్రెష్ అయిపోయా. ఒకదానే కదా రూమ్ తీసుకొని వేస్ట్ that ఒక 1 అవర్కి 1 అవర్ ఉండి అలా జస్ట్ ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. సో దానికి రూమ్ వేస్ట్. ఇంకా ఒకదానే కాబట్టి రిస్క్ కూడా, అక్కడికి ఇక్కడికి వెళ్ళి రూమ్స్ తీసుకొని నాకు అలా నచ్చదు. ఇంకా సో అందుకనే పీజీలోనే అలా ఫ్రెష్ అయిపోయి ఇంకా అలా పక్కనే చిన్నపట్నం ఉంటుంది అనమాట. సో ఆ చిన్నపట్నంకి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసా. Too much costly breakfast, but taste అయితే బాగుంటుంది. So sambar idli as usual, sambar idli తీసుకొని మంచిగా తినేసి అండ్ మంచిగా స్ట్రాంగ్ కాఫీ కూడా తాగాను. నిన్న ఈవినింగ్ కూడా తాగలేదు. సో ఈరోజు మార్నింగ్ కూడా బస్ ఆపినప్పుడు తాగలేదు. వాడు మరీ 4 o'clock ఆపాడు. అసలు యాక్చువల్లీ నేనేం షూట్ చేయలేకపోయాను. నాది షేరింగ్ సీట్ అనమాట, వేరే అమ్మాయితో షేర్. సో ఇంక నాకు ఏం షూట్ చేయడం అవ్వలేదు. ఏమంత లైక్ ఓపిక ఇంట్రెస్ట్ ఏం లేకుండే అన్నమాట. సో అందుకే నేను ఏం షూట్ చేయలేదు. అండ్ ఇంకా మార్నింగ్ కూడా ఎర్లీ మార్నింగ్ వాడు 4 o'clockకి వాష్రూమ్ బ్రేక్, టీ బ్రేక్ అని చెప్పేసి ఆపేశాడు. సో ఇంకా అప్పుడు ఏం తాగుతాము టీ అని చెప్పేసి నేను ఇంక అప్పుడు కూడా ఏం తాగలేదు అనమాట టీ కాఫీ. ఇంకా కరెక్ట్గా టైం అంటే టైంకి దించేసాడు 8 o'clockకి. నేను అప్పుడే కరెక్ట్గా ఇలా తీసి ఏదైనా మాట్లాడదామని తీసాను. మీరు చిన్న చిన్న క్లిప్ చూసుంటారు, అప్పటికే మధ్యలో కట్ అయిపోయి ఉంటుంది. సో అలా మాట్లాడదామని తీసేసరికి నా ప్లేస్ వచ్చేసింది అనమాట. సో ఇంక వెంటనే దిగేసి వచ్చేసా. అండ్ ఏం షూట్ చేస్తున్నానో ఏం షూట్ చేయట్లేదు కూడా తెలియట్లేదు. పీజీలో కూడా ఏం షూట్ చేయలేదు, అలా అందరితో మాట్లాడుకునేసరికి అయిపోయింది. సో ఇంకేం షూట్ చేయలేదు. అలా నడుచుకొని వస్తూ అవి ఇవి అన్ని ముందు గుడ్ ఓల్డ్ డేస్ అన్ని మెమరీస్ అన్ని గుర్తు తెచ్చుకొని అలా నడుచుకొని చిన్నగా వచ్చా. పక్కనే అనమాట, పీజీ పక్కనే చిన్నపట్నం. సో యా, ఇప్పుడైతే 10:45 అయింది. ఇప్పుడు నేను తినేసాను. కాసేపు ఇక్కడ ఒక 5-10 మినిట్స్ కూర్చొని వెళ్ళి నా వర్క్ చూసుకోవాలన్నమాట. నా వర్క్ చూసుకున్నాక ఇంకా అది ఒక 1 hour 1.5 hours అయిపోతుంది. సో అది అయిపోయాక అప్పుడు టైం పాస్ కోసం ఏఎంబికి వెళ్దాము. అది కూడా చాలా రోజులు అయిపోయింది శరత్ సిటీకి వెళ్ళి. సో 5 o'clockకి బస్ అనమాట. అప్పటి వరకు మళ్ళీ టైం పాస్ చేయాలి, చూద్దాం ఏం చేస్తామని చెప్పేసి తర్వాత. సో ఇప్పుడైతే మాత్రం వాళ్ళకి కాల్ చేయాలి. కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని అప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నమాట. So will see. Okay, bye for now.
వాళ్ళ నుంచి ఇంకా కాల్ రాగానే నేనైతే స్టార్ట్ అయిపోయాను. అండ్ చిన్నపట్నం నుంచి కూడా చాలా దగ్గర అనమాట ఆఫీస్. సో ఇంకా వెంటనే అక్కడికి వెళ్ళి ఆఫీస్ పనులు అన్నీ చూసుకొని ఇంకా డైరెక్ట్ శరత్ సిటీ మాల్కి వచ్చేసా. నేను ఆఫీస్ది కూడా ఏం షూట్ చేయలేదు, ఆఫీస్ లోపల కూడా ఏం షూట్ చేయలేదు. మనకి ముందే భయం. సో ఇంకా కొత్త కొత్త కాబట్టి ఎందుకులే రిస్క్ మళ్ళా అని ఇంకా నేను ఏం షూట్ చేయలేదన్నమాట. ఆఫీస్ వర్క్ అయితే చూసేసుకొని ఇంకా మాల్కి అయితే వచ్చేసాను. సో పెళ్ళికి ముందు కూడా చాలా సార్లు ఒక్కరిదాన్నే వెళ్ళా. బట్ ఇప్పుడు సోలోగా వెళ్ళడం నాకు చాలా డిఫరెంట్‌గా, కొత్తగా అనిపించింది. అంటే చాలా గ్యాప్ కూడా వచ్చింది. అండ్ ఇంకా పెళ్లి తర్వాత ఇద్దరం కలిసే వెళ్తున్నాం కాబట్టి ఎక్కడికైనా. సో, కొంచెం లోన్లీ అనిపించింది. బట్ ఇంకా అలా అలా కొంచెం టైమ్ పాస్ చేసి ఆఫ్‌కోర్స్ బోరింగ్‌గా అనిపియలేదు. ఎందుకంటే అలా ఆయన టెక్స్ట్ చేస్తూ, లేకపోతే అలా నాతో కాల్ మాట్లాడుతూనే ఉన్నారు. సో, అంతేం బోర్ కొట్టలేదనమాట. ఆయన బిజీగా ఉన్నప్పుడు అలా సాంగ్స్ పెట్టుకొని, ఆ స్టాల్స్, ఈ స్టాల్స్ అవన్నీ చూసుకుంటూ ఇంకా అలా టైమ్ పాస్ చేసేసా. అలా కొంచెం విండో షాపింగ్ చేసేసరికి లంచ్ టైమ్ వచ్చేసింది. సో, యాహ్! ఇంకా ఆకలేస్తుంది అని చెప్పేసి ఏం తినాలా అని చెప్పి ఫుడ్ కోర్ట్‌కెళ్ళా. సో, డామినోస్ కనిపించింది. అలా సమ్ లంచ్ మీల్ ఏదో ఉంది అనమాట. ఇంకా సరే తినేద్దాం, చిన్నగా ఉంటదేమో అని చెప్పేసి, నాకు సరిపోయిద్ది అని చెప్పేసి ఆర్డర్ చేసుకున్నా. సో, లంచ్ కూడా అయిపోయింది.
సో ఇప్పుడే లంచ్ కూడా అయిపోయింది. ఏఎంబి మాల్లో ఫుడ్ కోర్ట్కి వచ్చా అనమాట. ఇప్పుడైతే 2:05 అయింది. సో నా వర్క్ కూడా అయిపోయింది. ఒక 40 మినిట్స్ అలా, 40 మినిట్స్ 45 మినిట్స్లో నా వర్క్ కూడా అయిపోయింది. సో అప్పటి నుంచి డైరెక్ట్ ఇంకా ఏఎంబి మాల్కి వచ్చా, అదే శరత్ సిటీ మాల్కి వచ్చా. ఇంతకు ముందు అంతా ఫుల్గా తిరిగేదాన్ని ఇక్కడ ఉన్నప్పుడు, అంటే లైక్ హైదరాబాద్లో ఉన్నప్పుడు బాగా వచ్చేదాన్ని ఏఎంబి మాల్, మాకు దగ్గర కూడా కాబట్టి. సో పెద్ద మాల్ కూడా మంచిగా టైం పాస్ అయ్యేది. అండ్ ఇంక ఇప్పుడు కూడా ఇంకా వేరే ఆప్షన్ ఇంకేం లేక ఇంక ఇక్కడికే వచ్చేసాను అనమాట. సో కాసేపు అలా తిరిగాను అటు ఇటు. అండ్ యా, నా బ్యాక్ ప్యాక్ కూడా ఇక్కడ హ్యాండ్లేజ్లో పెట్టేసాను. అది పట్టుకొని ఇంకా నడవలేకపోతున్నా, చాలా వెయిట్ ఉంది. సో తెచ్చుకున్నది కొన్ని అయినా వాటర్ బాటిల్, ఫ్రూట్స్ ఇవన్నీ వెయిట్ ఎక్కువ అయింది అనమాట. సో ఎక్కువసేపు తిరగలేక ఇంకా అక్కడ పెట్టేసి ఇప్పుడు ఫుడ్ కోర్ట్కి వచ్చాను. చూస్తున్నారు అందరూ వింతగా నన్ను, బట్ సిగ్గు లేకుండా సిగ్గుపడకుండా వీడియో షూట్ చేయాలి. ఫోన్లో ఫుల్ బ్రైట్నెస్ తగ్గించేసి చేస్తున్నా, ఎవరికి కనిపించదు అని చెప్పి. అండ్ యా, ఎప్పుడైతే డామినోస్ తిన్నా, Domino's pizza and some meal pack ఉంటుంది కదా, సో అది తిన్నా అనమాట. బాగుంది, వేడి వేడిగా పిజ్జా అయితే, క్లాసిక్ పిజ్జా అయినా కానీ చాలా బాగుంది. That Tuesday కాబట్టి ఇంకేం చేయలేము మనం. అండ్ బాగుంది టేస్ట్ అయితే. సో చాలా మంచిగా ఆ ప్యాక్లో కోక్ కూడా ఇచ్చారు. సో ఆ కోక్ తాగుతూ వేడి వేడి పిజ్జా తింటూ లంచ్ ఫినిష్ చేసా అలా. సో ఇక్కడే కాసేపు అలా కూర్చొని ఫోన్ చూస్తున్నా. నిన్న కొన్ని వీడియోస్ డౌన్లోడ్ చేసి తెచ్చుకున్నాను టైం పాస్కి, అలా అవన్నీ కూర్చొని చూస్తున్నా. ఇంకా చూడాలి ఏమైనా కొంచెం స్వీట్ ఏమైనా తినాలనిపిస్తుంది, కైండ్ ఆఫ్ డెజర్ట్ ఏమైనా.
కాసేపు అలా కూర్చొని టైం స్పెండ్ చేసి అప్పుడు ఇంకేమైనా తినాలనిపిస్తే అప్పుడు తిందాము కొంచెం బ్రేక్ ఇచ్చాక. ఇప్పుడైతే ఇంకా అలా ఏదైనా తిరగడానికి వెళ్దాం, ఏదైనా కొందాం అనుకుంటున్నా. నాకు కానీ మా హస్బెండ్ కానీ ఇంట్లోకి కానీ ఏదో ఒకటి చూడాలి. ఏం కొనాలో కూడా అర్థం కావట్లేదు. మళ్ళీ ఇక్కడ నుంచి పట్టుకెళ్ళడం కూడా కష్టం కదా. సో చూస్తా, అలా వెళ్ళి టైం పాస్ చేసి అప్పుడు మళ్ళా 4 o'clock ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోవాలన్నమాట. సో ఇంకా మనకి 2 hours ఉంది, చిల్గా టైం స్పెండ్ చేయొచ్చు. ఎక్కువ టైం కూడా ఉంది కాబట్టి కొంచెం బోర్ కొడుతుంది. సో అలా సాంగ్స్ పెట్టుకొని అలా ఒకదాన్ని అలా తిరుగుతున్నాను. చాలా డేస్ తర్వాత సోలోగా కదా, సో కొంచెం వియర్డ్గా, కొంచెం డిఫరెంట్గా, కొత్తగా ఉంది. పెళ్ళికి ముందు అంతా సోలోగానే చాలా తిరిగాను కాబట్టి అప్పుడు అలవాటు ఉంటుండే. బట్ ఇప్పుడు ఇంకా ఇద్దరం కలిసి తిరగడం వల్ల కొంచెం కొత్తగా అనిపిస్తుంది. But we'll see, yeah, it's all.
So ఒకదాన్నే వచ్చాను కదా, అందుకనే మా హస్బెండ్ మళ్ళీ నేను ఎక్కడ తప్పిపోతానా అని లొకేషన్ కూడా అలా చూస్తూనే ఉన్నారనమాట. సో ఎక్కడికి వెళ్ళినా ఆఫ్ కోర్స్ అది ట్రాక్ అవుతుంది కాబట్టి ఆయనకి ధైర్యం. సో అలా లొకేషన్ కూడా ట్రాక్ చేసుకుంటూ ఉన్నారు పాపం. సో ఎప్పుడైతే నేను యోస్టాక్ వచ్చా, ఏమన్నా చూద్దాం కొందాం అని చెప్పేసి నేనైతే ఫస్ట్ టైం ఇందులో కొండం అనమాట. నాకైతే ఏం నచ్చలేదు, అంత ఇంట్రెస్ట్గా కూడా చూడలేదు నేను. సో మా హస్బెండ్కి ఒక 2 టీ షర్ట్స్ తీసుకున్నా అనమాట, బాగున్నాయి అని చెప్పి. అండ్ ఇంకా అలా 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 మాల్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసా పైనుంచి కింద వరకు చాలా సార్లు. ఇంకేం చేస్తాం, చాలా టైం ఉంది కదా, బోర్ కొడుతుంది అని చెప్పేసి ఇంకా అలా ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ డెజర్ట్ తీసుకున్నా. బట్ యా I know ఒకదాన్నే కంప్లీట్ చేయలేను, సో తినగలనంత తిన్నాను. అండ్ టేస్ట్ కూడా క్రీమ్ స్టోన్ అంత నాకు టేస్ట్ రాలేదనమాట. బట్ ఇంకా తినాలనిపించింది కాబట్టి ఇంకా కొనుక్కుని తినేసా. బస్ అయితే ఎక్కేసాను ఇప్పుడే, ట్రిప్ కూడా ఎండ్కి వచ్చేసింది. బస్ అయితే బాగానే ఉంది, కాకపోతే సీట్స్ మాత్రం చాలా చిన్నగా ఉన్నాయి, స్పేస్ చాలా చిన్నగా ఉంది. ఇంకా తప్పదు మరి, సింగిల్ సీట్ దొరికింది, అదే చాలు. ఇప్పుడైతే కాసేపు పడుకుందామా, అలా టైం పాస్ చేద్దామని చెప్పి అనుకుంటున్నా. ఫోన్ కూడా ఛార్జ్ లేదు, ఛార్జ్ పెట్టి కాసేపు టైం పాస్ అలా చేయాలన్నమాట. మళ్ళీ అలా లైట్ పోతే వీడియోలో కనిపించం కదా సరిగ్గా, ఇక్కడ కూడా లైట్స్ ఉండవు కాబట్టి మన సీట్ దగ్గర. ఇంకా నేను ఇప్పుడే చెప్తున్నా అన్నమాట, అప్డేట్ ఇస్తున్నా. సో చూద్దాం నైట్కి ఏం తినాలా ఏంటి. నా దగ్గర ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, మళ్ళీ అది కూడా వేస్ట్ అయిపోతుంది తెచ్చుకొని. సో చూద్దాం, వీలైతే దాంతో ఫినిష్ చేసేద్దాం మన డిన్నర్. చూద్దాం, అప్పుడు అప్డేట్ అప్పుడు ఇస్తా. Okay, bye for now. So నేనైతే తెచ్చుకున్న నా ఫ్రూట్స్కి జస్టిస్ చేసా. అండ్ అప్పుడు బాగానే తిన్నాను ఫ్రూట్స్. అండ్ ఇంకా ఇదన్నమాట నా సీట్. సో నా ఆఫీస్ వర్క్ కోసం ఇలా హైదరాబాద్ వచ్చా అనమాట ఒక్కదాన్ని. I hope ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. Don't forget to subscribe to our channel.